ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం ఎండలు తీవ్రత పెరిగే కొద్దీ చక్కగా వేడికి కూడా మామిడికాయలు ఎక్కువగా త్వరగా పండేస్తాయి. మామిడి పళ్ళు మార్కెట్లోకి విరివిగా ఎండల వల్ల ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి వేసవికాలం సీజన్ బాగా వచ్చినప్పుడు మనం మామిడి పళ్ళని ఆ సీజన్లో తప్పనిసరిగా తినాలి. కానీ చాలామందికి మామిడి పళ్ళు తినటం ద్వారా వేడి చేయటం అనేది జరుగుతున్నది. నాకు మామిడి పళ్ళు తింటే మోషన్లో బ్లడ్ పడుతుంది అని కొందరు అంటుంటారు, పైల్స్ ఎక్కువ అవుతాయి అని కొందరు అంటుంటారు. కొంతమంది మాకు వేడి చేస్తుంది మామిడి పళ్ళు కాబట్టి నేను మామిడి పళ్ళు తిన్ను అంటుంటారు. కొంతమందికి సెగ్గడ్లు ఎక్కువ వచ్చేస్తాయి కాబట్టి నేను తిన్ను అంటారు. మరి కొంతమందికి మేము క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మామిడి పళ్ళు తింటే బరువు పెరిగిపోతాం కాబట్టి మేము తినటానికి లేదు కదా అనుకుంటారు. షుగర్ వ్యాధి ఉన్నవారు కూడా మామిడి పళ్ళు నేను తినటానికి లేకుండా అయిపోయిందని వాళ్ళు ఫీల్ అవుతుంటారు. మరి ఇలాంటి ఇబ్బందులు రాకుండా మామిడి పండుని ఈ సీజన్లో మీరు ఎలా తింటే మంచిది, అన్ని బెనిఫిట్సే వస్తాయి, అసలు నష్టం ఏ విధంగా ఇప్పుడు చెప్పిన వాళ్ళు ఎవరికీ రాకుండా ఉండాలంటే ఎలా వాడాలి. మామిడి పండు తినే తీరులో మనం చేసే కొన్ని తప్పులు ముఖ్యంగా చేయకుండా ఉంటే చాలా మంచిది. మొట్టమొదటిది ఏమిటి అంటే, మామిడి పండ్లు కొద్దిగా రసం తీసుకు తాగేటప్పుడు ఎప్పుడన్నా పుల్లగా కొంచెం లైట్గా అనిపిస్తుంటాయి. దాని తీపి కొరకు మ్యాంగో జ్యూసుల్లో ఎవరైనా సరే పంచదార వేస్తూ ఉంటారు. 2 స్పూన్లు, 3 స్పూన్లు, 4-5 స్పూన్లు కూడా పంచదార వేస్తూ ఉంటారు. ఆ పులుపు మోతాదును బట్టి పంచదార ఇంకెక్కువ కూడా పడుతూ ఉంటుంది. ఈ పంచదార వల్ల వేసవికాలంలో మీకు ముఖ్యంగా ఆ ఇమ్యూనిటీ డౌన్ అయ్యి ఈ సెగ్గడ్డలు కానీ ఇట్లాంటి ఇన్ఫ్లమేషన్స్ కలిగించే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కలిగించడానికి కారణాలు ఎక్కువ ఉంటాయి. త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, నాకు మ్యాంగో జ్యూస్ పడలేదు, దగ్గొచ్చింది దానివల్ల, ఇట్లాంటి సమస్యలన్నీ పంచదార వల్ల ఎక్కువ వస్తాయి. మరి మీరు పంచదార ఇంత వాడారు అంటే మ్యాంగో జ్యూసులో మ్యాంగో జ్యూస్కి ఉండే క్యాలరీస్ కంటే పంచదారలో ఉండే క్యాలరీస్ 4-5 రెట్లు ఎక్కువ. 100 గ్రాముల మ్యాంగో జ్యూస్ తీసుకుంటే 74 క్యాలరీస్ ఉంటుంది. ప్యూర్ జ్యూస్ తీస్తే 74 క్యాలరీస్ 100 గ్రాములకి. మరి 100 గ్రాముల పంచదార ఎంతో తెలుసండి? 400 క్యాలరీలు. అంటే దగ్గర దగ్గర చూడండి మరి ఎన్ని రెట్లండి ఇక్కడ, 5 రెట్లు పైబడి మీకు ఆటోమేటిక్గా క్యాలరీస్ ఎక్కువ వెళుతున్నాయి. అందుకని ఇంత పంచదార మీరు మ్యాంగో జ్యూస్లో వాడారంటే బరువు పెరగటానికి అవకాశం ఉంటుంది. అందుకని నేను మామిడి పళ్ళు తింటే బరువు పెరిగానని ఎక్కువ మంది అంటూ ఉంటారు. అందుకని పంచదార వేయకుండా మీరు మ్యాంగో జ్యూసులు తాగటం చేయండి.
పంచదార మామిడికాయ ముక్కల మీద చల్లుకు తినటం కానీ ఇట్లాంటి ఎప్పుడూ చేయకూడదు. పంచదార ఇమ్యూనిటీని డౌన్ చేస్తుంది, బ్యాడ్ బ్యాక్టీరియాల గ్రోత్ని పెంచేస్తూ ఉంటుంది అనమాట. అందుకని పంచదార వాడకుండా ఉంటే చాలా చాలా మంచిది ఫస్ట్. రెండవది, ఈ మామిడి పండ్లని చాలామంది బయట పోతాయని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటారు. ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా అవుతాయి, చెడిపోకుండా ఉంటాయి, నేను కాదంటలేదు. అంటే కార్బైడ్ వేయటం వల్ల కానీ నిలవ ఉండకుండా చెడిపోతుంటాయి వేడికి. మరి అలా ఫ్రిడ్జ్లో పెట్టిన వాటిని ఆ చల్లగా ఎక్కువ తినేస్తారు. ఆ చల్లగా తినటం వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోయి, సహజంగా ఇమ్యూనిటీ డౌన్ అయ్యి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ వేసవకాలంలో ఎక్కువ ఉంటుంది. పిల్లలకి జలుబు, దగ్గు, ఇలాంటి త్రోట్ ఇన్ఫెక్షన్స్, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ లాంటివి రావటం ఇలా చల్లటి ఎక్కువ తినటం ప్రధాన కారణం అవుతుంది. ఆ చల్లగా ఉన్న వాటిని తింటే ఇలాంటి సమస్య వస్తుంది. కాబట్టి చల్లదనం లేకుండా తినటం కొరకు మీరు ఏం చేయొచ్చు అంటే, ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ చెడిపోకుండా నిలవ ఉండటానికి, ఒకవేళ చెడిపోకుండా నిలవ ఉండటానికి ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ చల్లదనం లేకుండా తినే పద్ధతి ఏంటంటే, ముందు ఆ కాయల్ని తీసేసి కాస్త అన్ని గిన్నెలో నీళ్లు పోసేసి ఆ నీళ్ళల్లో ఒక 10 నిమిషాలు పావుగంట ఆ కాయల్ని వేసేసి ఉంచేసేయండి. ఆ మామిడి పండ్లల్లో ఉండే చల్లదనాన్నంతా ఆ నీరు తీసేసుకుంటుంది. నార్మల్ టెంపరేచర్కి మామిడికాయలు వచ్చేస్తాయి. అలాంటప్పుడు ఆ కాయల్ని తినటం కానీ ఆ పండ్లని రసంగా తీసుకురావటం కానీ మీరు చేస్తే చల్లదనం వల్ల మన బాడీకి కలిగే నష్టం రాకుండా ఉంటుంది. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, మన పొట్టలో 100 ఫారెన్హీట్ డిగ్రీస్ టెంపరేచర్ ఉంటుంది. ఆ స్థితి ఉన్నప్పుడే, ఆ హీట్ ఉన్నప్పుడే డైజెషన్ యాక్టివ్గా జరుగుతుంది. ఎంజైమ్స్ కానీ హార్మోన్స్ కానీ ఏమైనా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తాయి ఫుడ్ మీద. క్రిములు చంపే శక్తి కూడా ఆ టెంపరేచర్లో యాక్టివ్గా ఉంటుంది. అదే మీరు చల్లగా ఉండే మామిడి మొక్కలు మామిడి రసం తీసుకున్నారనుకోండి, అదే 30-40 ఫారెన్హీట్ డిగ్రీస్కి డౌన్ అయిపోతుంది. మళ్ళీ 100 పెరిగేదాకా మీకు డైజెషన్ ఆగిపోతుంది. అందుకని ఇవన్నీ పొట్టలో ఎక్కువసేపు నిలవ ఉండటానికి, పొలవటానికి, గ్యాసెస్ని ఎక్కువ ప్రొడ్యూస్ చేయడానికి కారణాలు అవుతూ ఉంటాయి. ఇలాంటి నష్టం జరగకుండా చూడండి. ఇక మూడోది, వేసవకాలంలో షుగర్ పేషెంట్స్ మామిడి పళ్ళు తినదలిస్తే రసాలు తీసుకు తాగటం షుగర్ పేషెంట్స్కి మంచిది కాదు. మామిడి పండును తినటం మంచిది. ఒకవేళ రసం వచ్చే పండు తినాలంటే చిన్న పండు డైరెక్ట్గా తీసుకోండి, జ్యూస్లా తీసుకుని గ్లాస్తో త్రాగొద్దు. ఒక పండు రెండు పళ్ళు చిన్నవి అట్లా తీసుకుంటే త్వరగా రక్తం లోపలికి చక్కెర స్థాయిలు వెళ్లకుండా కొంత కంట్రోల్గా వెళతాయి, వాళ్ళకి అట్లా మంచిది. సహజంగా డయాబెటీస్ ఉన్నవారు మామిడి పళ్ళను తినదలిస్తే దోరగా మామిడి పండు ఉన్నప్పుడు సాధ్యమైనంత వరకు అవకాశం ఉంటే తొక్కతో పాటు తినటం వీళ్ళకి చాలా మంచిది. దోరగా ఉన్నప్పుడు తీపి తక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
అలాంటి వాటిని ఆ తొక్కతో పాటు దూర మొక్కలను పెట్టుకుని డయాబెటీస్ వారు ఒక కాయ తినటం దోషం కాదు. చిన్న సైజు అయితే 2, పెద్ద సైజు కాయ అయితే 1. ఇలాంటివి మనం ఇక్కడ తింటున్నాం కాబట్టి ఇంకోటి ఏదో కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అందుకని డయాబెటీస్ ఉన్నవారికి బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగకూడదంటే ఎప్పుడూ తినాల్సిన అన్నీ తినేసి యాడ్ చేయటం, మామిడి పండు ఒకటి యాడ్ చేయకూడదు. మామిడి పండు ఒకటి వాడుతున్నామంటే ఇంకోటి ఏదో కొద్ది తగ్గించటం చాలా మంచిది. ఇలాంటి వారికి డయాబెటీస్ పెరగకుండా నష్టం రాకుండా మామిడి పండు తినొచ్చు. ఇక ఒబిసిటీ ఉన్నవారు మామిడి పళ్ళు తిని సీజన్లో మరి నాకు బరువు పెరిగింది, నాకు బొజ్జు వచ్చింది మామిడి పళ్ళ వల్ల అంటుంటారు. బరువు పెరగకుండా, బొజ్జు రాకుండా, కొవ్వు పెరగకుండా మామిడి పళ్ళు తినాలంటే మ్యాంగో పండ్ల ద్వారా ఒక 400 క్యాలరీలు 300 క్యాలరీలు మనం అందించే మామిడి పళ్ళు ఒక మూడో ఎన్నో తింటున్నాం. ఒబిసిటీ తగ్గాలి, ఒబిసిటీ పెరగకూడదు. అలాంటప్పుడు ఒక 300-400 క్యాలరీస్ని ఇచ్చే మామిడి పళ్ళను మనం తినేటప్పుడు ఆ రోజు మధ్యాహ్న పూట లంచ్లో అన్నం మానేసేసేయండి, ఒట్టి కూరలు తినేసేసేయండి. అంటే మీరు మామిడి పళ్ళు తినాలన్నప్పుడు ముందు రైస్ ఇట్లా కట్ చేసేసేయండి, లేకపోతే ఇడ్లీలు 3 తింటాం, ఆ 3 మానేసేసేయండి. సుమారుగా దగ్గర దగ్గర 250-300 క్యాలరీలు ఇడ్లీలు అక్కడ కట్ చేసాం, ఈ మామిడి పళ్ళని అక్కడ తినేసేయండి, అయిపోతుంది. లేకపోతే సాయంకాలం మీరు తినాలి, మధ్యాహ్నం కర్రీస్ ఒట్టిగా తినేసేసేయండి, లేకపోతే ఒక్క పుల్కాతో కర్రీస్ తినండి, 300-400 క్యాలరీస్ ఇక్కడ కట్ చేయండి, ఈవినింగ్ మామిడి పళ్ళు యాడ్ చేసుకోండి, అప్పుడు వెయిట్ పెరగరు. డిన్నర్లో చాలామంది బరువు పెరగకుండా మామిడి పళ్ళు తినాలంటే మీరు పుల్కా కూర తిని మామిడి పళ్ళు తింటారు. మరి పుల్కా కూరల ద్వారా 400 వస్తాయి, మళ్ళీ మామిడి పళ్ళు 2-3 తింటే 400 క్యాలరీస్ వస్తాయి, ఎక్కువైపోయి వెయిట్ పెరుగుతారు, నిందలు మామిడి పళ్ళ మీద వేసేస్తారు. కాబట్టి మామిడి పళ్ళను బరువు పెరగకుండా తినాలంటే ఇంకొక ఆహారాన్ని మనం కట్ చేసుకుని దాని స్థానంలో మామిడి పళ్ళు పెట్టుకోండి, వెయిట్ పెరగకుండా మామిడి పళ్ళని ఈ సీజన్లో మీరు ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. చివరిగా ఏమిటంటే భోజనంతో పాటు మామిడి పళ్ళు తింటాము, టిఫిన్స్తో పాటు మామిడి పళ్ళు తింటాం అంత మంచిది కాదు. ఏదో ప్రాణం పోదు, నష్టాలేమీ రావు, కానీ బెనిఫిట్స్ తగ్గుతాయి, ఆ కంఫర్ట్, ఆ సుఖం అనేది మీకు ఉండదు. అందుకని మామిడి పళ్ళని ఎప్పుడు ఎట్లా ఎంజాయ్ చేయాలంటే సమ్మర్లో సాయంకాల పూట ఆహారం మనం ఉడికినవి తినకుండా అచ్చంగా 2-3 మామిడి పళ్ళు మంచిగా డిన్నర్లో పెట్టుకు తిని ఎంజాయ్ చేయండి, హాయిగా ఉంటుంది. ఇది మంచి టెక్నిక్ అన్నిటికంటే. లేదండి మేము డిన్నర్లో అన్నీ వండుకుని వేడివేడిగా తినాలనుకుంటున్నాం అంటే మధ్యాహ్నప్పుడు భోజనం మానేసి చక్కగా 2-3 మామిడి పళ్ళు పట్టుకెళ్ళి లంచ్లా చేసేసేయండి, ఇది మంచి టెక్నిక్. లేదా బ్రేక్ఫాస్ట్ అన్న ఇడ్లీ దోశలు వేసుకోకుండా హాయిగా ఇలాంటి మామిడి పళ్ళు ఒక పూట ఒక ఆహారంగా మ్యాంగోస్ మీరు తినండి, బరువు పెరగదు, బొజ్జలు పెరగకుండా ఉంటాయి అన్నమాట. క్యాలరీస్ బ్యాలెన్స్ చేయటం కోసం ఇట్లా టెక్నిక్స్ ఉపయోగించగలిగితే చాలా మంచిది. చాలామంది మామిడి పళ్ళ రసాలు తీసేటప్పుడు అందులో పాలు పోసి పంచదారతో పాటు ఇతర ఫ్లేవర్లు వేసి చేస్తూ ఉంటారు. అలాంటి ఎప్పుడూ ఇమ్యూనిటీని బాగా డౌన్ చేసి రకరకాల సమస్యలు సృష్టిస్తూ ఉంటాయి.
అందుకని ఇలాంటి తప్పులు చేయకుండా మామిడి పళ్ళను వాడుకోండి. వేడి చేస్తుందనే మాట మీ నోట రాకుండా ఉండాలంటే వేసవకాలం 4-5 లీటర్ల మంచినీళ్ళు తాగండి. వేడి నీరు తగ్గిస్తుంది. మామిడి పళ్ళు వేడి చేయడం అనేది తప్పు. అందుకని ఎన్ని మామిడి పళ్ళు తిన్నా వేడి చెయ్యు. నీరు బాగా త్రాగండి, మామిడి పళ్ళని సీజన్కి బాగా తినండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.